అందరికీ నమస్కారాలు. ఇది manchi prabutvam అనే ఒక కార్యక్రమం చేస్తూ 100 రోజులు పూర్తి చేసుకున్న ఈ ప్రభుత్వానికి ఎటువంటి అచీవ్మెంట్స్ వచ్చాయి, ప్రభుత్వం ఏ రకంగా ప్రజల్లో ఒక నమ్మకాన్ని కల్పించింది, మంచి రోజులు వస్తాయని ఒక నమ్మకం కల్పించింది అనే దాని మీద మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక అరాచక పాలన నుంచి మనకు మనం రక్షించుకున్నాం. ఈరోజు యావత్తు 92% MLA లు గెలిచామంటే ఖచ్చితంగా Andhra Pradesh కాపాడుకోవడానికి అందరూ కూడా కలిసిమెలిసి పనిచేయడానికి, అంటే కలిసిమెలిసి కలిసికట్టుగా ఒక పోరాటం లాగా చేసుకొని ఈరోజు మన భవిష్యత్తు కాపాడుకునే పరిస్థితి కల్పించుకొని ఈరోజు 93% MLA లు గెలిపించుకొని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి అలాంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా 100 రోజుల్లో ఎటువంటి సక్సెస్ చేయగలమో అంతకన్నా మించి ఈరోజు ఈ ప్రభుత్వం సక్సెస్ చేకూర్చిందని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మీరు చూసుకుంటే కొత్త గవర్నమెంట్ ఏర్పడినప్పుడు జనరల్గా 6 నెలల వరకు కూడా ఏ పని కదలదు జనరల్గా. కానీ ఈరోజు 3 నెలల్లో చాలా మంచి కార్యక్రమాలు చేశాం. ప్రతి డిపార్ట్మెంట్లో కూడా రోడ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ మీద ఒక కార్యాచరణ చేయడం కానీ, ఎంప్లాయ్మెంట్ మీద ఒక కార్యాచరణ చేయడం కానీ, ఒక డ్వాక్రా సంఘాలు ఒక కార్యాచరణ చేయడం కానీ, ఎలక్షన్ ప్రామిసెస్లో ఎలాగా మనం రోడ్ మ్యాప్ వేసుకోవడం కానీ, పెన్షన్ ఇంప్లిమెంటేషన్ కానీ, అలాగే మీరు చూసుకుంటే రేపు దీపావళి నుంచి ఫ్రీ గ్యాస్ అనేది కూడా చేయడంలో కానీ, ప్రతిదీ కూడా ఒక ప్రాజెక్ట్ ప్లాన్ ఎలాగైతే చేస్తారో, ఒక CEO గారు అంటే ఒక కంపెనీ CEO ఎలాగైతే చేస్తారో ఆ మాదిరిగా ఇటు పొలిటికల్ వ్యవస్థని అలాగే బ్యూరోక్రాట్స్ని అందరినీ కలుపుకట్టుగా, అలాగే ఎంపీలను కూడా కోఆర్డినేట్ చేస్తూ ఎంపీలను కూడా అక్కడున్న మినిస్ట్రీస్కి కొంత వెర్టికల్స్గా డివైడ్ చేసి ఆ మినిస్ట్రీ సెంట్రల్ క్యాబినెట్ మినిస్ట్రీతో స్టేట్ మంత్రులు కూడా కోఆర్డినేట్ చేస్తున్న ఎంపీలకు కూడా సహకారం చేస్తూ ప్రభుత్వాన్ని యంత్రాంగాన్ని ముందుకు తీసుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి మనం ఆయన చేస్తున్న కృషిని మనం ఈరోజు ఒకసారి అభినందిస్తూ మంచి రోజులు వస్తాయి మనందరికీ కూడా, మన జిల్లాకు కానీ మన ప్రాంతానికి కానీ ఇంకా మరీ అభివృద్ధి రేపు పొద్దున జరుగుతుందని ఒక హోప్ క్రియేట్ చేస్తూ ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి మనం మద్దతు పలుకుతూ ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ఆయనకి తో పాటు మనం కూడా ఉన్నామని ఒక మెసేజ్ ఇచ్చే దిశగా ఈరోజు మీటింగ్ ఏర్పాటు జరుగుతుందని నేను భావిస్తున్నాను.
ఎంప్లాయ్మెంట్.
ఎంఎస్ఎంఈ పాలసీ అనేది ఇంకా మేము వర్కౌట్ చేస్తున్నాము. మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఏంటంటే సార్ గైడెన్స్ అనుమతి ఇవ్వాలి. సో దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఎటువంటి సపోర్ట్ ఇస్తుందని డీటెయిల్డ్గా ఎక్సర్సైజ్ చేస్తూ మెయిన్ ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే ఒక సులభమైన పద్ధతి తీసుకొస్తూ వాళ్ళకి దగ్గరుండి ఏం చేస్తే బాగుంటుందని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక ప్లాట్ఫామ్, ఒక ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇలాంటి ప్లాట్ఫామ్లో ఎవరైనా వచ్చి ఇండస్ట్రీ పెట్టాలంటే చాలా సులువుగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
అభినందనల కన్నా అక్కడ ఉన్న పరిస్థితి అలాంటిది. పాపం చాలా నిస్సహాయమైన సిచ్యువేషన్. అలాంటి డిజాస్టర్ ఎవరికి రాకూడదు. కానీ మనం ఆ పొజిషన్లో ఉన్నాం కాబట్టి మనం చేయాల్సిన బాధ్యత కాబట్టి నేను అక్కడ ఉన్నాను. మా ముఖ్యమంత్రి వాళ్ళు అందరు మినిస్టర్స్ అందరినీ కూడా ఫీల్డ్ మీద ఉండమని చెప్పారు. ఫీల్డ్ మీద ఆఫీసర్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ అందరికీ సపోర్ట్, అంటే కొంచెం అంటే ఇప్పుడు చాలా ఇష్యూస్ ఉన్నాయి, మనకున్న లిమిటెడ్ సోర్స్లో మేజర్ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నాం అంటే చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉందని, ఎంత వేగంగా సిటీని రివైవ్ చేయాల్సిన అవసరం కూడా ఉందని వాళ్ళందరికీ కూడా సపోర్ట్ ఇవ్వడానికి మేము అందరం కూడా నిలబడ్డాం. ఇలాగే కాదు, రాష్ట్రంలో ఏ ఇష్యూ అయినా కూడా సార్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వాళ్ళు, ఆయన తాలూకు టీం ప్లస్ బ్యూరోక్రాట్స్ టీము, మన మంత్రులు, MLA లు అందరం కూడా ప్రజలకు సేవలు అందించడానికి ఇక్కడ నిరంతరం అంటే ఖచ్చితంగా ఎక్కువ టైం పనిచేసే దిశగా ఉంటాం.